నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇలా చేస్తే కానీ వాళ్ళను ఫింగర్ వేసేసి ఇండియాకు పంపించేస్తామని చెప్పేసి కువైట్ అధికారులు అయితే హెచ్చరించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్ అంతటా పర్యావరణ ఉల్లంఘనలను ఎదుర్కోవడంలో భాగంగా ఎన్విరాన్మెంటల్ పర్యావరణ శాఖ పోలీసులు గత 6 నెలల్లో కువైట్ దేశవ్యాప్తంగా 4856 కేసులు నమోదు చేశారని చెప్పేసి, ఇందులో 1332 అక్రమంగా ఆస్తులు ఆక్రమించిన కేసులు ఉన్నాయని చెప్పేసి, తీవ్రమైన నేరాలు కువైట్లోని ప్రవాసులను దేశ బహిష్కరణకు దారితీస్తాయని చెప్పేసి, అలాగే కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో నేర తీవ్రతను బట్టి జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి పర్యావరణ శాఖ అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎక్కడికైనా సరే కానీ, మీరు బీచ్కు వెళ్ళినా సరే కానీ, ఎక్కడికైనా మాల్కు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ చెత్త చెదారం అనేది ఎక్కడ పడితే అక్కడ పడేయద్దండి. మరీ ముఖ్యంగా బీచ్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, మాలియా అటువంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మీరు ఏదైనా అన్నం తిన్నా కానీ, లేకపోతే మీరు ఏదైనా తెచ్చుకున్న వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి అట్టే కవర్లు చుట్టి మీరు నేరుగా తీసుకుని వెళ్ళి ఇజ్వాల చెత్త కుండీలో అయితే వేయాల్సి ఉంటుందన్నమాట. ఎక్కడ పడితే అక్కడ వేస్తే కానీ ముందుగా జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే భవన నిర్మాణ రంగ కార్మికులు చాలామంది ఉంటారన్నమాట. అలాగే చాలామంది ప్రవాస కాంట్రాక్టర్లు కూడా ఉంటారు. అలాగే ఎక్కడైనా మీరు ఇల్లు రీమోడలింగ్ చేస్తూ ఉన్నప్పుడు కానీ, లేదంటే ఎక్కడైనా పనులు చేస్తూ ఉన్నప్పుడు వ్యర్థాలు ఎక్కువగా అయితే, చెత్త ఎక్కువగా అయితే పడుతూ ఉంటుంది. అలాగే ఇటుకలకు సంబంధించి కానీ, సిమెంట్ కానీ, ఇసుక కానీ ఏదైతే ఉందో వాటిని క్లీన్ నీట్గా చేయాల్సి ఉంటుంది. అలా చెయ్యని పక్షంలో ఆ కాంట్రాక్టర్ యొక్క లైసెన్సును కూడా రద్దు చేస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో పరిశుభ్రత మెయిన్ అని చెప్పేసి, అలాగే పర్యావరణానికి ఎవరు హాని కలిగించినా సరే కానీ అటువంటి వారిపైన చర్యలు తీసుకుంటాము, ప్రవాసులైతే ఇంటికి పంపించేస్తాము, కువైటీ పౌరులైతే అరెస్ట్ చేసి జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి అధికారులు అయితే తెలిపారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.